రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం గూడెం గ్రామంలోని వెంకటేశ్వర ఆలయానికి వెళ్లే దారికి బీజేపీ గ్రామ శాఖ మాజీ సర్పంచ్ చిట్టినేని సరిత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 12 లక్షల రూపాయల ఎంపీ నిధులతో చేపట్టనున్నటువంటి సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ గండం నరసయ్య ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ నాయకులు శ్రీనివాసరావు మాట్లాడుతూ గతంలో ముస్తాబాద్ మండలానికి ఎంపీ నిధుల ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, మళ్లీ అడగగానే 12 లక్షల వ్యయంతో సీసీ రోడ్డు శాంక్షన్ చేసినందుకు బండి సంజయ్కు గ్రామ శాఖ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
15th finance నిధుల ద్వారా ఎన్నో గ్రామంలో అభివృద్ధి చేసినాము. ఇంతకుముందు ఎంపీ ల్యాండ్స్ సుధా అభివృద్ధి చేసినాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మాకు bandi sanjay అన్న గారు ఇచ్చిన నిధులకు మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎవరైనా ప్రతి గ్రామ పంచాయతీల ఇవాళ ముస్తాబాద్ మండలంలో చూసుకుంటే సంజయ్ అన్న గారి నిధులు దాదాపు కోటి రూపాయలకు పైన పోతుగల్ గ్రామంలో కావచ్చు, ముస్తాబాద్ గ్రామంలో కావచ్చు, మన నామాపూర్లో కావచ్చు, గూడెంలో కావచ్చు, ఆవునూరులో కావచ్చు, ఎన్ని గ్రామ బదనకల్లో కావచ్చు, bandi sanjay గారు ఏం చేశారని అన్నారు. అయ్యా ఏం చేయడం కాదు, bandi sanjay గారి ద్వారా ముస్తాబాద్ మండలానికి కోటి రూపాయలు ఎంపీ ల్యాండ్స్ తీసుకొచ్చినాం. మిగతా ఈజీఎస్ వర్కులు సుధా కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి గ్రామానికి సుధా 70 నుంచి 80 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఈరోజు సీసీ రోడ్లు చేయడం జరిగింది.